Hello, hi, welcome to my channel Bhavani Teacher. ఈరోజు చాలా స్పెషల్ రెసిపీ, చాలా ఇంపార్టెంట్, చాలా హెల్దీ రెసిపీ, సమ్మర్లో వెరీ ఇంపార్టెంట్. అయితే అదేంటంటే చెప్తాను చూడండి. మెయిన్ ఇంగ్రీడియంట్ గసగసాలు. గసగసాలు మూడు స్పూన్లు తీసుకున్నాను. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, తర్వాత కొంచెం అవసరమైనంత ఉప్పు, ఒక 6 ఎండుమిర్చి. ఇవి మాత్రం సరిపోతాయి. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే చాలామందికి నైట్ నిద్ర పట్టక బాధపడతారు. అయితే నేను చాలా కాలం నుండి చెయ్యాలి అనుకుంటూ ఓవర్లుక్ అయ్యింది. అయితే ఈ నిద్ర పట్టని ప్రాబ్లం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా ఈ పౌడర్ చేసుకుని దాన్ని డైలీ ఈవినింగ్ మనం భోజనం కానీ టిఫిన్ కానీ చేసే ముందు ఈ పౌడర్తో కొంచెం తిని తర్వాత మీరు ఏం తింటారో అవి తింటే చాలా బాగా నిద్ర పడుతుంది. అంతేకాకుండా మార్నింగ్ యాక్టివ్గా లేస్తారనమాట. అంటే చురుగ్గా లేస్తారు, అంటే బద్ధకంగా అయితే ఉండదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది మర్చిపోకుండా మీరు అందరూ ట్రై చేయండి. అందరికంటే నిద్ర పట్టడానికి అవసరమైన వాళ్ళందరూ కూడా దీన్ని తప్పనిసరిగా చేసుకుని తినండి మర్చిపోకుండా. ఇది కొన్ని రోజులు అలా తినడం వల్ల మనకేమవుతుందంటే సమ్మర్లో తినడం వల్ల వెరీ ఇంపార్టెంట్గా చలవ చేస్తుంది, ధనియాలు చలవ చేస్తాయి. తర్వాత చిన్నపిల్లల్లోనూ ఇండైజెషన్ కానీ, పొట్ట నొప్పి కానీ, లేకపోతేనేమో అదే కొంచెం పిల్లలు అన్నం తినలేకపోవడం కానీ ఇవన్నీ కూడా సర్దుకుంటాయి అన్నమాట. తప్పనిసరిగా ఇది ట్రై చేయండి, అందరికీ ఇంపార్టెంట్. తర్వాత ఒకవేళ ఇంత పౌడర్ చేసుకుని ఇలా తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నవాళ్ళు, అంటే నిద్ర పట్టని వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం నైట్ టైం పాలు కాచుకుని దాంట్లో ఈ గసగసాల పౌడర్ వేసుకుని తాగినా సరే బాగా నిద్రపోతుంది. సరేనా? ఈ విషయం అయితే మర్చిపోవద్దు. ఓకే, ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళదాం మనం. ఇప్పుడు మనం ప్రొసీజర్లోకి వెళదాం. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ వెలిగించిన తర్వాత మిక్సీ జారు నీట్గా, ఇది పొడిగా ఉండాలి, పౌడర్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా, అవి పొడిగా ఉండాలి, ఉంచుకోవాలన్నమాట. కడిగి ఇలా నీట్గా పెట్టుకున్నాను. తర్వాత ఫస్ట్ ఇది తాల్సీ వేడయ్యే టైంలోనే మనం ఇవి వేసి వేయించుకోవాలి. మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి గసగసాలు. ఎందుకు అంటే బాగా ఇది పాన్ బాగా వేడైపోతే ఇవి మాడిపోతాయి కాబట్టి స్టార్టింగ్లోనే పాన్ వేడవుతుంది అన్న టైంలో వేసుకుని ఇలాగా మీడియంలో కానీ సిమ్లో కానీ పెట్టుకుని వేయించుకుంటే ఇవి చాలా దోరగా చక్కగా వేగుతాయి. చాలా కమ్మగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. అట్ the same time నిద్ర బాగా పడుతుంది, ఆరోగ్యం కూడా పొట్టలో ఏమాత్రం తేడాలు లేకుండా ఉంటుంది అన్నమాట. ఓకేనా? తప్పనిసరిగా ట్రై చేయండి ఇది. ఎందుకంటే వీడియోలు చేస్తాం కానీ అది కొంచెం వీలైనంత వరకు అది ఉపయోగపడే వీడియో అయితే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఆలోచించి ఆలోచించి చేస్తూ ఉంటానన్నమాట. అంటే నాకు గతంలో తెలిసినవి ఒక్కొక్కటి గుర్తు చేసుకుంటూ చేస్తున్నాను. కాబట్టి ఈ గసగసాల కారాన్ని అయితే మాత్రం మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఈ సమ్మర్లో ఇంకా మంచిది, చాలా మంచిది. ఎందుకంటే ఓవర్ హీట్ చేయకుండా ఉంటుంది. సమ్మరు చక్క ప్రశాంతంగా గడపాలంటే ఇలాంటి చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ తోటి చిన్న చిన్న రెసిపీస్ మనకు అవసరమైనవి చేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా దోరగా వేగినాయి. ఇక ఏమాత్రం ఉంచినా మాడిపోతాయి, మాడితే బాగోదు కదా. అందుకని ఇలా వేగిన తర్వాత మనం ఒక చిన్న గిన్నెలో వేసేసుకుందాం. ఇలాగ ఒక పొడి గిన్నెలో వేసేసుకుందాం. చూడండి, ఇంతవరకు వేగితే సరిపోతాయి. స్టార్టింగ్ మనం ఈ పాన్ వేడయ్యే టైంలోనే ఎందుకు అంటే ఇవి చాలా చిన్నగా ఉండి త్వరగా మాడిపోతాయి కాబట్టి స్టార్టింగ్లో పాన్ వేడెక్కే టైంలో అయితే మాడే అవకాశం తక్కువ అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం ఆయిల్ వేసుకుని ఇవి వేయించుకుందాం. ఇవి ఏంటి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించుకుందాం. ఇలాగా ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని అది వేడైన తర్వాత ఫస్ట్ మనం ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఈ ఎండుమిర్చిని కట్ చేసి దీనిలో వేసేసుకుందాం. అంటే కట్ చేయకుండా వేస్తే లోపల అది గింజలు సరిగ్గా వేగకపోవచ్చు. అందుకని మనం ఇలాగ ఎప్పుడైనా సరే చిన్నగా కట్ చేసి వేసుకుంటే మనం ఈ పైన ఈ కాయలు వేగేలోపు ఇవి కూడా గింజలు కూడా వేగుతాయి అన్నమాట. ఏమాత్రం పచ్చి లేకుండా బాగుంటుంది. ఇదే టైంలో సిమ్లో పెట్టుకోండి తప్పనిసరిగా. ఎండుమిర్చి కూడా త్వరగా త్వరగా కలర్ వచ్చేస్తాయి కదా.
అదే టైంలో ధనియాలు పూర్తిగా 2 స్పూన్లు ధనియాలు, తర్వాత జీలకర్ర కూడా వేసేస్తాం. వీటిని మనం చక్కగా సిమ్లో చాలా బాగా వేయించుకుందాం. ఇది చాలా ఆరోగ్యం, తప్పనిసరిగా ట్రై చేయండి మర్చిపోకుండా. ఇది చేసుకుని తిని ఇది బాగుంది, మీకు చక్కగా నిద్ర పడుతుంది, బాగా పనిచేసింది అంటే ఒక లైక్ ఇవ్వండి. మీ మీ ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇదైతే చాలా మంచిది రెసిపీ. మీకు తెలుసు కదా, నేను ఇప్పటి వరకు మీరు ఫార్వర్డ్ చేయండి లేకపోతే షేర్ చేయమని చెప్పలేదు. ఇదైతే చాలా మంచిది. చాలామంది నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకే నిజంగా అమృతతుల్యమైంది అనమాట ఇది. ఏదైనా రెసిపీ చేస్తే దానిలో ఈ పదార్థం ఉంటుంది, ఆ పదార్థం ఉంటుంది, అవి ఉంటాయి ఇవి ఉంటాయి అని నేను చెప్పను. ఎందుకంటే దానివల్ల ఉపయోగం మాత్రమే చెప్తున్నాను. అందుకని చూడండి, ఇలా వేగిన తర్వాత మనం తీసుకున్న ఉప్పు కూడా వేసేద్దాం. వేసేసి స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు ఈ వేడికి ఉప్పు కూడా ఫ్రై అయిపోద్ది. ఈ పదార్థాలన్నీ చల్లారిన తర్వాత ఆ గసగసాలు కూడా వేసి మనం కారం చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనం ఈ చిన్న మిక్సీ జార్లోను మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న వీటిని వేసేద్దాం. ఎందుకంటే గసగసాలు ముందు వేస్తే అవి చిన్నగా ఉంటాయి కదా, అందుకని పూర్తిగా పౌడర్లాగా అవ్వన్నమాట. అందుకని మనం ఏం చేస్తామంటే ముందు ఇవి వేసుకుని వీటి మీద ఆ గసగసాలు వేస్తే వీటితో పాటు నలిగిపోతాయి అన్నమాట. ఇది చాలా హెల్దీ రెసిపీ, తప్పనిసరిగా మర్చిపోకుండా ట్రై చేసుకోండి. ఇప్పుడు ఉప్పుతో సహా వేస్తాం కదా, ఇది మిక్సీ పట్టుకుందాం.
ఇలాగ అయిపోయిన తర్వాత మనం జార్ తీసేసుకుందాం. చూడండి, ఇలాగ అవుతుందన్నమాట పౌడరు. ఇది డైలీ ఈవినింగ్ టైము మనం భోజనం కానీ టిఫిన్ కానీ చేసే ముందు ఒక టిఫిన్స్లోకి అయితే ఇది టిఫిన్లో వేసుకుని ఇవి నంచుకుని తినచ్చు. అన్నంలో అయితే ఒక 2 ముద్దలకి ఒక స్పూను పౌడర్ ఇది వేసుకుని తింటే మీకు చాలా బాగా నిద్ర పడుతుంది. తర్వాత మార్నింగ్ కూడా చాలా యాక్టివ్గా లేస్తారనమాట. ఇది అంత మంచి రెసిపీ, ఓకేనా? మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. Okay, bye. మళ్ళీ వేసిన వాము మజ్జిగ మిరపకాయలు ఎండబెట్టాను. ఇప్పుడు ఇవాళ రేపు ఎండితే సరిపోతాయి. Hello, hi, good morning. ఈరోజు ఆరెంజ్ గులాబీ కోయడానికి వచ్చాను. చాలా బాగుంది కదా. చూడండి, ఇక్కడ ఎల్లో రోజు వస్తుంది చూసారా. రేపటికి లేకపోతే ఎల్లుండికి విచ్చుకుంటుంది. ఈ పింక్ కూడా ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు. ఈవేళ దొండకాయ కొబ్బరి వండుదామని కోస్తున్నాను దొండకాయలు. కొన్ని దొండకాయలు ఉన్నాయి, అవి కూడా కోసేయాలి. రోజు అయితే కోసేసుకున్నాను ఈరోజు. ఇది ఇక్కడ కూడా తోటకూర ఉంది, చీడొచ్చేస్తుంది, కోసేయాలి ఇది కూడా. అండి తోటకూర ఇలా ఉంది, ఇదంతా కొయ్యాలి. Hi, welcome to my channel Bhavani teacher. చూడండి, ఈరోజు మా మొక్కకి అదే పైన టెర్రస్ మీద ఉన్న మల్లె చెట్టుకు వచ్చిన మొగ్గలు ఎన్ని వచ్చాయి చూసారా. చాలా మొగ్గలు కదా, ఎంత బాగుందో. నాకైతే చాలా హ్యాపీగా ఉండి నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలా బాగున్నాయి కదా, ఇవన్నీ మాల కడతాను ఇప్పుడు. ఓకే, సైజు కూడా చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో మొగ్గలు. ఎందుకంటే నేను ఆవాల పిండి నీళ్ళల్లోనూ కడుగు నీళ్ళల్లోనూ కలిపి వేస్తాను కదా, అందుకని ఇంత సైజు వచ్చాయన్నమాట. చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా.